భారీ వర్షాల కారణంగా హైదరాబాద్ లో అనేక ప్రాంతాల్లో తీవ్ర పరిణామాలే కనిపిస్తున్నాయి. ఇక అమీర్పేట నుంచి మా ప్రతినిధి శ్రీధర్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. శ్రీధర్, జిహెచ్ఎంసీ ఎంత అలర్ట్ గా ఉంది? ఎందుకంటే ఒక గంట పాటు గట్టిగా వర్షం పడితేనే హైదరాబాద్ లో రోడ్లు ఎలా ఉంటాయో మనకు తెలుసు, పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసు. మరి ఈ స్థాయిలో వర్షం పడుతుందని తెలిసినప్పుడు, ఇంకొక నాలుగు రోజులు ఇదే కంటిన్యూ అవుతుందని తెలిసినప్పుడు జిహెచ్ఎంసీ ఎంత అలర్ట్ గా ఉంది?
జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే అలర్ట్ అయ్యారు. దాదాపు తెల్లవారుజామున మూడు గంటల నుంచి కూడా మోస్తా నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా భారీ వర్షం కురుస్తుండడంతో ఇప్పటికే డిఆర్ఎఫ్ బృందాలు, జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని అధికారులు ఇప్పటికే హెచ్చరించిన నేపథ్యంలో దాదాపు ఉదయం మూడు గంటల నుంచి కూడా వర్షం భారీ వర్షం కురుస్తుంది. ఇంకా రెండు గంటల వరకు కూడా ఇదే విధంగా ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఇప్పటికే హైదరాబాద్ వ్యాప్తం కాకుండా తెలంగాణ వ్యాప్తంగా కూడా రాగల నాలుగు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. నైరుతి ఋతుపవనాల ప్రభావం, ఇటు ఆవర్తన ప్రభావంతో పాటు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఇటు హైదరాబాద్, నల్గొండ, వరంగల్, కరీంనగర్, ఖమ్మం జిల్లాలకు ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, అమీర్పేట ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఉదయం నుంచి కురుస్తున్న వర్షానికి పూర్తిగా రోడ్లన్నీ జలమైపోయాయి. దాదాపు మోకాల లోతు నీళ్లు ప్రవహిస్తున్నాయి. ఇప్పటికే మనం చూసుకోవచ్చు విజువల్స్లో మ్యాన్ హోల్స్ నుంచి నీళ్లు పంపించడానికి ఇటు జిహెచ్ఎంసీ సిబ్బంది ప్రయత్నం చేస్తున్నారు. వాహనాలు పూర్తిగా నీళ్లలోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. నీళ్లలో దాదాపు టైర్ల వరకు మునిగిన నేపథ్యంలో వాహనాలు కూడా కదలలేని పరిస్థితిలో ఉన్నాయి. హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా వర్షం కురుస్తున్న నేపథ్యంలో పలు కాలనీల్లో కూడా వర్షం నీరు చేరడంతో పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు నాలుగు రోజులు సెలవు దినాలు కావడం, ఈ రోజు నుంచే స్కూళ్ళు కానీ ఇటు ఆఫీసులు కానీ ప్రారంభం కావడంతో ట్రాఫిక్ కూడా పూర్తిగా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యారు. ట్రాఫిక్ సిబ్బందితో పాటు ఇటు పోలీసులు, సివిల్ పోలీసులతో పాటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని అధికారులు హెచ్చరించారు. రోడ్ల వెంబడి ఉన్న కరెంటు స్తంభాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోవద్దు, ఎందుకంటే వర్షం కారణంగా ఇటు విద్యుత్ స్తంభాలకు కూడా కరెంటు సరఫరా అవుతుంది అనే ఉద్దేశంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా కరెంటు స్తంభాలు ముట్టుకోవద్దని కూడా ఇటు అధికారులు హెచ్చరించారు.
రైట్ శ్రీధర్, జిహెచ్ఎంసీ అయితే పూర్తి అలర్ట్ గా ఉన్నట్టుగా చెప్తున్నారు. మా ప్రతినిధి ఇచ్చిన సమాచారం ప్రకారం మరొక ఐదు రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో జిహెచ్ఎంసీ అలర్ట్ అయింది. అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా సిటీలో రంగంలోకి దించినట్టుగా తెలుస్తోంది. ఎక్కడైనా సరే ఈ వర్షాల కారణంగా భారీ ఎత్తున నీరు నిలిచిపోయి ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఎదురైతే మాత్రం ఖచ్చితంగా జిహెచ్ఎంసీ టోల్ ఫ్రీ నెంబర్స్ కి కాల్ చేసి సమాచారం అందించాలని అధికారులు చెప్తూ ఉన్నారు. హైదరాబాద్ లో కుండపోత వర్షం అయితే కొనసాగుతోంది. ఇప్పటికీ అనేక ప్రాంతాల్లో వర్షం దంచి కొడుతోంది. కొన్ని ప్రాంతాల్లో కాస్త తగ్గుముఖం పట్టినప్పటికీ మరొక ఐదు రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలంతా అలర్ట్ గా ఉండాలని చెప్తున్నారు. ముఖ్యంగా మ్యాన్ హోల్స్ అలాగే నాలాల దగ్గర ఉండే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కడ నాలా ఉందో ఎక్కడ రోడ్డు ఉందో కూడా తెలియని పరిస్థితుల్లో చాలా కాలనీలు పూర్తిగా జలమయమైపోయి కనిపిస్తున్నాయి. అలాగే చిన్న పిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవండి. ఎలాంటి చిన్న చిన్న పనుల కోసం కూడా పిల్లల్ని బయటికి పంపొద్దు. అలాగే వృద్ధులు సైతం జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. రోడ్డుపై ఈ సమయంలో మ్యాన్ హోల్స్ దాదాపుగా సిటీలో అనేక ప్రాంతాల్లో తెరిచి ఉంటాయి ఆ వర్షపు నీరుని బయటకు పంపించేందుకు. కాబట్టి ప్రజలంతా కూడా అలర్ట్ గా ఉండాలని చెప్తూ ఉన్నారు.
హైదరాబాద్ వ్యాప్తంగా వాన కురుస్తోంది. నగరంలో ఎడతెరిపి లేకుండా వర్షం దంచికొడుతోంది. నగరంపై ఉరుములు మెరుపులతో వరుణుడు విరుచుకుపడ్డాడు. లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులు జలమయమైపోయిన దృశ్యాలే మనం గమనిస్తూ ఉన్నాం. పలు చోట్ల మోకాళ్ల లోతు వర్షపు నీరు నిలిచిపోయింది. కాలనీల్లో పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. కాస్త డౌన్ ఏరియా అయితే మాత్రం పూర్తిగా నీటితో నిండిపోయి నడుము లోతు వరకు నీళ్లొచ్చేశాయి. పలు కాలనీల్లో లోతట్టు ప్రాంత ప్రజలు చాలా భయంతో బ్రతుకుతున్నారని చెప్పొచ్చు. ఉదయం నుంచి కూడా కురిసిన వానకి పలు ప్రాంతాల్లో పూర్తిగా నీళ్లు నిలిచిపోయాయి. తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు జనం. అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దని జీహెచ్ఎంసీ అధికారులు హెచ్చరిస్తున్నారు. నగరంలో అనేక ప్రాంతాల్లో విద్యుత్తుని నిలిపివేశారు అధికారులు. షార్ట్ సర్క్యూట్స్ లేదా కరెంట్ షాక్లు కొట్టే ప్రమాదం ఉన్న నేపథ్యంలో కరెంట్ స్తంభాలు, కరెంట్ పోల్స్ ని కూడా బయటకు వచ్చిన వాళ్ళు ముట్టుకోవద్దు అని అధికారులు హెచ్చరిస్తున్నారు. చాలా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. మరొక రెండు గంటల పాటు వర్షం తీవ్రంగా కురిసే అవకాశం ఉన్నట్లుగా అధికారులు హెచ్చరిస్తున్నారు. తెల్లవారుజాము నుండి మొదలైంది ఈ జోరు వాన. దీంతో భాగ్యనగరం అతలాకుతలమవుతోంది. ప్రతి ప్రాంతంలోనూ ఇదే సిచ్యువేషన్ కనిపిస్తోంది. మీరు చూస్తున్నది రోడ్డే, అది ఏమి సెలయేళ్ళో లేకపోతే కాలువో కాదు. అంతగా పూర్తిగా నీళ్లు నిలిచిపోయాయి. ఇది కాలనీలో ఒక కాలనీలో ఉన్న పరిస్థితి. నడుము లోతు వరకు నీళ్లు వచ్చేసాయి. ఇది పార్సిగుట్టలో జరిగిన ఇన్సిడెంట్. కారు కొట్టుకుపోతుంటే థ్రెడ్ ఒక వైర్ కట్టి దాన్ని ఆపుకున్న పరిస్థితి. ఇక టూ వీలర్స్ కూడా ఆ వరద దాటికి కొట్టుకుపోతున్న సిచ్యువేషన్. ఇక రోడ్ల మీద వెహికల్స్ వెళ్ళడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నీళ్లు రోడ్ల మీద నిలిచిపోయాయి. వాటర్ లాగింగ్ ఏరియాస్ ని క్లియర్ చేసేందుకు జీహెచ్ఎంసీ అధికారులు రంగంలోకి దిగారు. తెల్లవారుజాము నుండి సిచ్యువేషన్ ఇలానే ఉంది. ఇప్పుడు కాస్త తెరిపినిచ్చింది కొన్ని ప్రాంతాల్లో. కొంచెం స్లోగా వర్షం కురుస్తోంది, హెవీ రెయిన్ కాదు కానీ. సో ఇప్పటికే అధికారులు అప్రమత్తమయ్యారు. రోడ్ల మీదకి వచ్చి వాటిని క్లియర్ చేసే చర్యల్లో నిమగ్నమైనట్టుగా తెలుస్తోంది.
భారీ వర్షానికి నగరం అతలాకుతలమైపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాము. బోరబండలో పరిస్థితి మీరు చూస్తున్నారు. ఒక కాలువ ప్రవహిస్తున్నట్టుగా ఉంది. అది ఒక కాలనీ. పూర్తిగా అక్కడ మీకు ఎక్కడ మాన్యువల్ ఉంది, ఎక్కడ రోడ్డు ఉంది అనేది తెలియనే తెలియదు. బయటకి అడుగు పెట్టాలంటే భయపడాల్సిన సిచ్యువేషన్ అక్కడ కనిపిస్తోంది. మరోవైపు ఓల్డ్ సిటీ లోతట్టు ప్రాంతాల్లో కూడా సిచ్యువేషన్ అలానే ఉంది. మెయిన్ రోడ్స్ లో పూర్తిగా నీరు నిలిచిపోయింది. అసలు రోడ్డు ఎక్కడుందనేది మనకి అర్థం కాదు. వెహికల్ వెహికలర్స్ వెళుతున్న వాళ్ళు, వాహనదారులంతా కూడా భయపడుతున్న సిచ్యువేషన్. ఉప్పల్లో కూడా మనం చూస్తున్నాము భారీ వాన కురుస్తోంది. ఉదయం నుండి కూడా కంటిన్యూగా వర్షం కురుస్తూనే ఉంది. మరొక మూడు రోజుల పాటు భారీ వానలు ఉంటాయని ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ అయింది హైదరాబాద్ కి. ఈ నేపథ్యంలో అంతా అలర్ట్ గా ఉండాలి, చాలా జాగ్రత్తలు పాటించాలని అధికారులు సూచిస్తున్నారు. జిహెచ్ఎంసీ అలానే ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలోకి దిగాయి. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాలకు ఎల్లో అలర్ట్లు జారీ అయ్యాయి. భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే హైదరాబాద్ లో సిచ్యువేషన్ మాత్రం చాలా దారుణంగా ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చు.